My dear friends and leaders, welcome to our channel Dare to Dream, Plan Your Success. A very good morning to all. Friends, మీ గోర్లు ఎప్పటికప్పుడు బద్దలవుతున్నాయా? షైన్ లేకుండా ఉంటున్నాయా? ఇప్పుడు శ్రమించాల్సిన అవసరం లేదు. వెస్టేజ్ లో ఉన్న ఒక చిన్న సీక్రెట్ మీ nails ను బలంగా మార్చగలదు. ఈ రోజు మనం NailHealth గురించి, ముఖ్యంగా వెస్టేజ్ లోని hair, nail and skin capsules గురించి తెలుసుకుందాం. VestigeNailCapsules లో ఉన్న Biotin, Calcium, Zinc వంటివి గోరులు బలంగా పెరగడానికి సహాయపడతాయి. బద్దలవడం, పగిలిపోవడాన్ని తగ్గిస్తాయి. గోరులకు ప్రకాశవంతమైన ఆరోగ్యకరమైన లుక్ ను ఇస్తాయి. అలాగే జుట్టు మరియు చర్మానికి కూడా మంచి ప్రయోజనం కలుగుతుంది. Vestige hair and skin nail capsules వాడే విధానం: ప్రతిరోజు భోజనం తర్వాత ఉదయం, సాయంత్రం ఒక్కొక్క క్యాప్సూల్ చొప్పున రోజుకి రెండు క్యాప్సూల్స్ తీసుకోవాలి. దీనితో పాటుగా వెస్టేజ్ ఫ్లాక్స్ ఆయిల్ కూడా వాడితే మంచి ప్రయోజనాలు కలుగుతాయి. వెస్టేజ్ ఫ్లాక్స్ ఆయిల్ రోజుకి రెండు నుంచి మూడు క్యాప్సూల్స్ భోజనం తర్వాత తీసుకోవాల్సి ఉంటుంది. వెస్టేజ్ ఫ్లాక్స్ ఆయిల్ మరియు Vestige hair, skin and nail capsules రెండు కలిపి కాంబినేషన్ వాడుకుంటే సత్వర ఫలితాలు పొందవచ్చు. చాలా ముఖ్యమైన విషయం ఏమిటంటే ఖచ్చితంగా ప్రతిరోజు ఇది తీసుకోవాల్సి ఉంటుంది. మీ యొక్క గోర్లు మీ వ్యక్తిత్వానికి ప్రతిబింబం. అవి బలంగా ఉంటే మీరు షైనింగ్ గా కనిపిస్తారు. వెంటనే మీ అప్లైన్ సంప్రదించండి లేదా వెస్టేజ్ యాప్ ద్వారా ఆర్డర్ చేయండి. StrongNails leads to strong impression. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే ఇంతవరకు మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసి నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ ప్రెస్ చేసి సపోర్ట్ చేయండి friends. Wish you all the best, wish you well. Thank you for watching this video.